మనం ఏనుగును చూడాలంటే జూ పార్కు పోవాలి, లేకపోతే ఏదన్నా పెద్ద గుడి కాడికి పోతే కనిపిస్తాయి ఏనుగులు. కానీ గా విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల పొంటి పోతే మనం వద్దన్నా మన ఎంబడివాడి ఊరికొస్తుంటాయి ఏనుగులు. బాట మీద అడ్డేసి పబ్లిక్ను సతాయిస్తుంటాయి పోకిరి ఏనుగులు. ఇక చూడుర్రి, ఓ రౌడీ ఏనుగు చేయబట్టి గీ పెద్ద మనిషి ఎట్లా ఆగమైండో పాపం.
ఏనుగులు సల్లగుండా ఎటువో పబ్లిక్ను పరుగులు పెట్టిస్తున్నాయట మన్యం జిల్లాల. ఆగో చూడర్రి, పెద్ద మనిషి సైకిల్ భుజాల మీద పెట్టుకొని ఎట్లా పోతున్నాడో. మనిషిని సైకిల్ మోసుకొని పోవాలి గాని ఇక్కడ మనిషే సైకిల్ను మోసుకొని పోతున్నాడు. అసలు ఏమైంది అని అంటే కొమరాడ మండలం గారవలసలో ఉంటాడట గీ వెంకట్రాయుడు. సైకిల్ మీద ఊరూరు తిరిగి కూరగాయలు అమ్ముకొని జీవనం ఎల్లదీస్తున్నాడట. అట్లనే ఇక కూరగాయలన్నీ సైకిల్ మీద పెట్టుకొని పార్వతీపురం దిక్కు అమ్ముకుందామని పోతుంటే నడమ బాట మీద ఓ ఏనుగు ఎదురు పడ్డదట. దాన్ని చూసిన వెంటనే సైకిల్ ఆన్య బారేసి చిలకల పొంటి ఊరికి తప్పించుకున్నాడట మనిషి. కానీ అక్కడనే ఇడిచిపెట్టిన సైకిల్ను తొక్కి నాశనం పట్టించిందట ఏనుగు. అగ చూడరి, రిమ్ము మొత్తం వంకర టింకర అయింది. ఇంకా నయ్యం మనిషి అయితే బచాయిచ్చిండు. కానీ బతుకు తెరువుకు ఆధారమైన సైకిల్ ఆగమైందని మస్తు బెంగటిల్లుతాండు. అందుకే గా సైకిల్ను భుజాన్ని వేసుకొని సీదా పార్వతీపురం కలెక్టర్ ఆఫీసుకు పోయిండు. ఆఫీసర్లను కలిసి మొరబెట్టుకున్నాడట. సైకిల్ మీద కూరగాయలు గొంచబోయి అమ్ముకుంటేనే 4 పైసలు వస్తాయి, గా పైసలు వస్తేనే ఇల్లు గడుస్తుంది. అసోంటిది ఇప్పుడు ఏనుగులు చేయబట్టి సైకిల్ ఆగమైంది. అందుకే ఇక మీరే దిక్కని ఆఫీసర్లను వేడుకున్నాడట. కలెక్టర్ సారుకు చెప్తే కొమరాడ తహసీల్దారుకు ఫోన్ కొట్టి ఆదుకోవాలని చెప్పిండట. కొత్త సైకిల్ ఇప్పించే వివరం చేయాలని చెప్పిండట. ఏనుగులతోని ఎంత పరిశాన్ వచ్చి పడ్డది చూడుర్రే. వాటిని హడి అని అదిలిచ్చేటట్టు లేదు, హుషో అని ఎల్లగొట్టేటట్టు లేదు. ఎదురు పడితే చాలు తొక్కి పడేస్తా అన్నట్టే ఉన్నది. మరిగ మన్యం జిల్లా పబ్లిక్కు ఎట్లా పోతుందో ఏమో ఏనుగుల పీడ.